భవిష్యదర్శిని వీక్షకులందరికీ నమస్కారం. భగవంతుడు సృష్టిలో చేసేటువంటి అతి గొప్ప కార్యం ఏంటంటే మరొక జీవికి జన్మనివ్వడం. అది స్త్రీల వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. చాలామందికి సంతానం ఆలస్యం అవుతూ ఉండడం, అలాగే గర్భస్రావం అవుతూ ఉండడం, సంతానం నిలవకపోవడం, ప్రిమెచ్యూర్ బేబీస్ అంటే ఇంకా కొంత సమయం ఉండగానే ముందుగానే ఈ శిశు జననాలు అవి జరుగుతూ ఉండడం, వీటి వల్ల చాలా రకాలైనటువంటి మానసిక శారీరక సమస్యలు వాళ్ళు ఎదుర్కొంటూ ఉన్నారు. ఎన్నిసార్లు ఎవరి దగ్గరికి వెళ్ళి జాతకాలు చూపించుకున్నా సంతానం కలగకపోవడం, లేదా గర్భస్రావం అవుతూ ఉండడం, అబార్షన్స్ అవుతూ ఉండడము, లేదా ప్రీమెచ్యూర్ బేబీస్ పుడుతూ ఉండడం వల్ల కొన్ని రకాలైనటువంటి సమస్యలు, వీటికి ఎంత తశాంతి చేసినా, ఏమి రెమెడీలు పాటించినా, ఎవరి దగ్గరికి వెళ్ళినా ఏ విధమైనటువంటి ప్రయోజనం లేకుండా చాలామంది సతమతం అవుతూ ఉన్నారు. అలాగే గర్భం ధరించినటువంటి సమయంలో కొన్ని కొన్నిసార్లు గ్రహణాలు అవి వస్తూ ఉంటాయి, లేదా కొన్ని కొన్నిసార్లు కొంత వైక్లభ్యంతో కొంతమంది జన్మిస్తూ ఉంటారు. అసలు వీటికి కారణం ఏమిటి? గర్భం ధరించినది మొదలు 9 నెలలు లేదా 10 నెలలు నిండేంత వరకు కూడా ఏ విధంగా ఈ నవగ్రహాల తాలూకు ఫలితాలు అన్నవి ఆ గర్భాన్ని ధరించినటువంటి స్త్రీ మీద ప్రభావాన్ని చూపిస్తాయి, అలాగే గర్భస్థ శిశువు మీద కూడా ఏ విధమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తాయి అనేటువంటి విషయాన్ని చాలా కూలంకషంగా అత్యంత శ్రద్ధాభక్తులతోటి ఈ వీడియోలో మనం చెప్పడం జరుగుతూ ఉన్నది. ఈ మ్యాటరు లేదా ఇప్పుడున్నటువంటి ఈ జ్ఞానము మీకు పంచడానికి చాలా కృషి దీని వెనక దాగి ఉంది. అతి పురాతనమైనటువంటి ఈ జ్యోతిష్ శాస్త్రంలో శాఖోపశాఖలుగా విడిపోయినటువంటి అనేక అంశాలని చాలా క్షుణ్ణంగా పరిశీలన చేసి, చాలా ఉత్కృష్టమైనటువంటి గ్రంథాలని పరిశోధనం చేసి, అధ్యయనం చేసి వాటి తాలూకు జ్ఞానాన్ని, ఒక సంపూర్ణమైనటువంటి జ్ఞానాన్ని భవిష్యదర్శిని ద్వారా అందరికీ కూడా అందించాలి అనేటువంటి సత్సంకల్పంతో. ఎందుకంటే ప్రతి చిన్నదానికి రాహుకేతువుల పూజ, లేకపోతే ఇంకో సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, ఇవి ఇవి చెప్తూ ఉంటారు చాలామంది ఈ సంతానానికి సంబంధించి. ఏమి చేసినా సంతానం నిలబడకపోవడం, అబార్షన్స్ అవుతూ ఉండడం వల్ల ఏం చేయాలి, ఎవరి దగ్గరికి వెళ్ళాలి అనేటువంటి వాటి మీద చాలా ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. అసలు దీనికి సంబంధించినటువంటి విషయాన్ని నేను ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. దానికన్నా ముందు ఒక రెండు చిన్న విషయాలని నేను తెలియజేయబోతూ ఉన్నాను. ఒకటి, మనం ఎప్పుడో మహాభారతంలో విన్నాం, గర్భంలో ఉన్నప్పుడే అభిమన్యుడు పద్మవ్యూహాన్ని ఎలా ఛేదించాలో తెలుసుకున్నాడు అనేటువంటి విషయాన్ని. సరే, అది చాలామంది అపోహ కింద కొట్టిపాడేస్తూ ఉంటారు. కానీ నిత్య జీవితంలో మేము ఏదైతే ప్రతిరోజు చూస్తూ ఉన్నామో కొన్ని కొన్ని విషయాలు ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. ఒక ఆవిడ ఉంది, ఆవిడికి పాపం ఆమె గర్భం ధరించింది. అయితే వాళ్ళ కుటుంబ పరిస్థితులు, వాళ్ళ కుటుంబంలోనే వేరొకరికి లేదా వేరొకరికి 7వ నెలలోనే ప్రీమెచ్యూర్ బేబీ పుట్టడం, లేదో ఆపరేషన్ చేసి ఆ బిడ్డను బయటికి తీసి ఇంక్యుబేటర్లో పెట్టడం, ఈ విషయాల పట్ల ఆ కుటుంబంలో వాళ్ళందరికీ ఒక రకమైనటువంటి భయం ఉంది. అదే భయాన్ని ఈమె దగ్గర కూడా వెళ్ళబుచ్చారు. ఈమె ఆరోగ్యంగానే ఉంది, ఈమె శిశువుకి ఏ విధమైన ఇబ్బంది లేదు. కానీ ప్రతిరోజు ఆ విషయాల్ని తలుచుకోవడం ద్వారా ఈ గర్భం ధరించినటువంటి స్త్రీ వాటిని ఆలోచిస్తూ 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 ఉండగా చివరికి ఈమెకి కూడా 7వ నెలలో ప్రసవం జరగడం, ఆపరేషన్ చేసి బిడ్డను బయటికి తీయడం, ఆమెను ఇంక్యుబేటర్లో పెట్టడం, దానివల్ల ఈమె ఇబ్బంది పడడం, ఇవన్నీ విషయాలు కూడా జరిగాయి. ఇంకొక ఉదాహరణలో ఒక ఆమెకి చాలా కాలం గర్భస్రావం అవుతూ ఉంటే ఆమె మా దగ్గరికి వచ్చినప్పుడు ఇది ప్రత్యక్షంగా జరిగిన ఘటన. ఆమెకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించినటువంటి మంత్రాన్ని ఇచ్చినప్పుడు ఆమె ఎంత కఠోరమైనటువంటి మంత్రాన్ని పఠించింది అంటే, ఆమె స్తోత్రాలను కానీ లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించింది అంటే ఇక నిరంతరం ఈవెన్ ఫోన్లో వాల్ పేపర్ కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పెట్టుకుని ఆమె చూస్తూ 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 ఉండగా ఒక గొప్ప అద్భుతం, కృత్తిక నక్షత్రం మంగళవారం షష్ఠి తిథి రోజున ఆమెకి మగపిల్లలు, కవల పిల్లలు జన్మించారు. చాలా ఆరోగ్యంగా జన్మించినటువంటి సందర్భాన్ని కూడా చూసాం. కాబట్టి గర్భధారణ సమయంలో ఒక శిశువు గర్భంలో పెరుగుతూ ఉన్నప్పుడు ఈ వీళ్ళు ఆడవాళ్ళు ఏ విధమైనటువంటి ఆలోచనలతోటి ఎవరిని చూస్తూ ఏ విధమైనటువంటి ఆలోచనలు చేస్తారో అదే రకమైనటువంటి సంతానం కలుగుతూ ఉండడం ఈ కలియుగంలో కూడా చాలా వరకు కనబడుతూ ఉన్నది. అయితే చాలామందికి ఈ గర్భం అన్నది 1వ నెలలోనే విచ్ఛిన్నమవుతుంది, లేదా 2వ నెలలో విచ్ఛిన్నమవుతుంది, లేదు గర్భం ధరించడం ఆలస్యం అవుతూ ఉంటుంది. ఉదాహరణకి మొదటి నెల గర్భానికి శుక్రగ్రహం ఆధిపత్యాన్ని వహిస్తారు. శుక్రుడు గనక బలహీనంగా ఉంటే వాళ్ళకి ఆలస్య వివాహాలు జరుగుతూ ఉండడం, మొదటి నెల గర్భానికి కూడా శుక్రుడే ఆధిపత్యాన్ని వహిస్తారు కాబట్టి ఆ శుక్రగ్రహం తాలూకు బలం లేకపోవడం వల్ల వివాహం ఆలస్యమై సంతానం కూడా ఆలస్యం అవుతూ ఉంటుంది కొంతమందికి. సరే, మొదటి నెల గర్భం నిలిచింది. రెండవ నెలలో గనక మనం వెళితే రెండవ నెల గర్భానికి కుజగ్రహం ఆధిపత్యాన్ని వహిస్తారు. చాలా వరకు రెండవ నెలలో అబార్షన్స్ జరిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు. గర్భం నిలబడకపోవడం, రెండో నెలలోనే వాళ్ళకి అబార్షన్ అవ్వడం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కుజగ్రహం సరిగ్గా లేకపోవడం, లేదా వారి యొక్క జాతకంలో సర్పదోషాలు కానీ, నాగదోషాలు కానీ, కాలసర్పదోషాలు కానీ ఉంటూ ఉండడం వల్ల రెండవ నెలలో గర్భం నిలబడకపోవడం అన్నది మనం చూడొచ్చు. రెండవ నెలలో కూడా గర్భం నిలబడిన తర్వాత మూడవ నెల గర్భానికి దేవగురువు అయినటువంటి బృహస్పతి ఆధిపత్యాన్ని వహిస్తారు.
యజన కీర్తి గృహ కాంచన పుత్ర వస్త్ర అశ్వాధికారకుడు గురుడు. సంతానానికి కారకమైనటువంటి గ్రహం బృహస్పతి. మూడవ నెలలో చాలామందికి గర్భం నిలబడక గర్భస్రావమై కొంత ఇబ్బంది పడుతూ ఉంటారు. వాళ్ళకి కారణం ఆ సంతాన కారకుడైనటువంటి దేవగురు బృహస్పతి నీచక్షేత్రాల్లో ఉండడం, లేదా అస్తంగతులు అవ్వడం, శత్రుక్షేత్రాల్లో ఉండడం, బలహీనంగా ఉండడం. దీనివల్ల మూడవ నెల గర్భంలో కొన్ని కొన్ని సమస్యలు అన్నవి ఏర్పడుతూ ఉంటాయి. ఇక నాలుగవ నెల గర్భానికి రవిగ్రహం ఆధిపత్యాన్ని వహిస్తారు. ఈ నెలలోనే కొంత ఎముకలు అవి ఏర్పడడం ఇవన్నీ కూడా ప్రారంభమవుతూ ఉంటాయి. ఈ నాలుగవ నెల గర్భంలో కొంత శిశువులు ఇబ్బంది పడడానికి, లేదు ఎవరికైనా పితృదోషాలు ఉన్నట్టయితే, లేదు ఎవరికైనా రవి గనక వ్యతిరేకమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉన్నట్టయితే ఈ నాలుగవ నెల గర్భంలో కొంత ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు ఉంటాయి. మరీ ముఖ్యంగా ఈ పితృదోషాలు అవి ఉన్నటువంటి వారు ఎవరైతే ఉంటారో వారు ఈ నాలుగవ నెల గర్భాన్ని ధరించినటువంటి సమయంలో వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఐదవ నెల గర్భానికి చంద్రగ్రహం ఆధిపత్యాన్ని వహిస్తూ ఉంటారు. అంటే అప్పుడే చర్మం అవి ఏర్పడడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఈ చంద్రుడు మనకారకమైనటువంటి గ్రహం. ఈ సమయంలోనే పిండం గట్టిపడ్డం అది కూడా ప్రారంభమవుతూ ఉంటుంది. ఈ ఐదవ నెలలో చంద్రుడు గనక సరిగ్గా లేకపోతే, చంద్రుడు అస్తంగతులు అయినా, లేదా ఈ నాలుగవ నెల ఐదవ నెలల్లో ఎవరైనా సరే ఈ గర్భిణీ స్త్రీలు ఉన్నట్టయితే గ్రహణాలు ఏర్పడినటువంటి సమయంలో కూడా 4, 5 నెలల్లో గనక వాళ్ళు ఉన్నట్టయితే అప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. సూర్యగ్రహానికి కానీ చంద్రగ్రహానికి కానీ గ్రహణాలు అవి ఏర్పడినప్పుడు చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఐదవ నెలలో మనసు సరిగ్గా నిలుపుకోవడం ద్వారా వారు కనేటువంటి సంతానం స్త్రీ కానీ పురుషుడు కానీ ఎవరైతే వాళ్ళు కొంత వాళ్ళ మనసు మీద విపరీతమైనటువంటి ఇంపాక్ట్ కలుగుతుంది. ఇక ఆరవ నెల గర్భానికి వచ్చినట్టయితే ఆరవ నెల కూడా చాలా కీలకమైనటువంటి దశ. ఆరవ నెల గర్భానికి శనేశ్వరుడు ఆధిపత్యాన్ని వహిస్తారు. ఈ నెలలోనే వెంట్రుకలు రావడం లేదా అవయవాలు అవి కూడా రూపొందడం, కొంత పెరుగుతూ ఉండడం అది ప్రారంభమవుతుంది. ఆరవ నెలలో కొంతమంది ఈ సంతానాన్ని కంటూ ఉంటారు, వాళ్ళని చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలా పడిన సందర్భాలు కూడా చూసాం. శనేశ్వరుడు సరిగా లేకపోవడము, ఏలినాటి శని బాధ అనుభవిస్తూ ఉండడము, అర్ధాష్టమ అష్టమ శనులు జరుగుతూ ఉండడము, లేదా శనేశ్వరుడు బలహీనంగా ఉండడము, లేదా గోచార జాతకరీత్యా శని మహాదశలు అనుకూలించకపోవడం వల్ల ఈ విధమైనటువంటి ఆరవ నెలలో వచ్చేటువంటి సమస్యలకి ఈ గ్రహస్థితి కారణమవుతుంది. ఇక ఏడవ నెలలో జ్ఞానేంద్రియాలు, ఈ జ్ఞానానికి సంబంధించినటువంటివి, అలాగే ఆ పిండానికి జ్ఞానం ఏర్పడడం. ఆయుకర్మచ విత్తంచ విద్యా నిధనమేవచ పంచయితాని విలిఖ్యంతే గర్భస్థ్యశైవ దేహినః అన్నారు. ఈ ఏడవ నెలలోనే ఆ శిశువు యొక్క ఆయుర్దాయం నిర్ణయం అవుతుంది.
అలాగే కర్మ, ఏ విధమైనటువంటి వృత్తి చేపట్టాలో నిర్ణయం అవుతుంది, ఎంత డబ్బు సంపాదించాలో నిర్ణయం అవుతుంది, ఎంత చదువు చదువుకోవాలి, ఎలాంటి పరిస్థితుల్లో అతని జీవనాన్ని సాగించాలి అన్నది శనేశ్వరుని యొక్క ఆధిపత్యం ముగిసిన వెంటనే బుధుడు ఆధిపత్యాన్ని వహించేటువంటి ఈ 7వ నెలలో ఇవన్నీ కూడా నిర్ణయం అయిపోతూ ఉంటాయి. ఈ 7వ నెల చాలా కీలకమైనటువంటి నెల. ఈ నెలలో జ్ఞానేంద్రియాలు, జ్ఞానానికి సంబంధించి అతనికి జ్ఞానం రావడం, గర్భస్థ శిశువుకి కొంత ప్రాణం రావడం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఇక 8వ నెల చాలా కీలకమైనటువంటి నెల. ఈ నెలలోనే ప్రీమెచ్యూర్ బేబీస్ అవి పుడుతూ ఉంటారు. ఇది చాలామందికి తెలియనటువంటి రహస్యం ఏంటి అంటే, గర్భాధాన సమయం ఏదైతే వివాహం జరిగిన తర్వాత గర్భాధానం చేసేటువంటి లగ్నం ఉంటుందో ఆ గర్భాధాన లగ్నానికి లగ్నశుద్ధి లేకపోయినా లేదా స్త్రీ పురుషుల యొక్క రవిచంద్రుల గ్రహాలకి సంబంధించినటువంటి తగు రీతిలో లగ్న నిర్ణయం జరగకపోయినా వీటి వల్ల గర్భాధాన ముహూర్తానికి పట్టినటువంటి దోషము లేదా ఆ లగ్నాధిపతి ఎవరైతే ఉన్నారో ఆ లగ్నాధిపతి 8వ నెల గర్భానికి ఆధిపత్యాన్ని వహిస్తారు. గర్భాధాన లగ్నం సరిగ్గా గనక లేకపోయినట్టయితే ఖచ్చితంగా ప్రీమెచ్యూర్ బేబీ పుడతారు. అంటే ఒక నెల ముందుగానే ఆ పుట్టుక అన్నది జరుగుతుంది. తత్ఫలితంగా కొంత ఇబ్బంది పడడానికి కూడా కారణమవుతూ ఉంటుంది. ఇక ఈ 8వ నెల గర్భాధాన లగ్నాధిపతి ఆధిపత్యాన్ని వహించిన తర్వాత వరుసగా 9, 10 నెలలు మరలా చంద్రుడు రవిగ్రహం ఆధిపత్యాన్ని వహిస్తూ ఉంటారు. కాబట్టి ఈ మొదటి నెల గర్భం దగ్గర నుండి 10వ నెల గర్భం వచ్చేంత వరకు లేదా 9వ నెల గర్భం వచ్చేంత వరకు కూడా ఈ రకంగా ఒక్కొక్క గ్రహం వాళ్ళ మీద ఇంపాక్ట్ చూపెడుతూ ఉంటుంది. ఆ గ్రహాలు గనక సరిగ్గా లేకపోతే ఖచ్చితంగా వారు ఇబ్బంది పడేటువంటి అవకాశాలు ఉంటాయి. అలాగే కొంతమందికి నార్మల్ డెలివరీలు అవుతూ ఉంటాయి, కొంతమందికి సిజేరియన్ ఆపరేషన్స్ జరుగుతూ ఉంటాయి. అది కూడా వారి వారి యొక్క జాతకంలోనే నిర్ణయం చేయబడి ఉంటుంది. కాబట్టి ఏ గ్రహం బాగోలేకపోయినా ఆ గ్రహానికి సంబంధించి కొంత జాగ్రత్త పడుతూ ఉండడం. ఉదాహరణకి ఇదివరకు కాలంలో గర్భాన్ని ధరించినటువంటి 2వ నెలలో సుబ్రహ్మణ్యారాధన చేస్తూ ఉండమని చెప్పేవారు. 6వ నెలలో సుందరాకాండ పారాయణ చేస్తూ ఉండమని చెప్తూ ఉండేవారు. లేదా కొంత దైవ బలాన్ని పెంపొందించుకోవడానికి దేవుడికి సంబంధించినటువంటివి చదువుతూ ఉండమని చెప్తూ ఉండేవారు. ఇప్పుడు అలా చెప్పేవాళ్ళు తక్కువ మంది ఉన్నారు. వీరికి కూడా సరైనటువంటి అవగాహన లేదు. కాబట్టి అసలు ఈ గర్భం ధరించినప్పుడు ఎటువంటి పరిస్థితులు ఉంటాయనేటువంటి అంశాన్ని మీ ముందు పెడదామనేటువంటి ఉద్దేశంతో చాలా రీసెర్చ్ చేసి ఈ విషయాలను మీకు అందించడం జరిగింది. ఈ భవిష్యదర్శిని ఛానల్ ద్వారా భవిష్యత్తులో కూడా అనవసరమైనటువంటి చెత్త ఉండకుండా, అంటే ఏమిటి, కోటీశ్వరుల క్షణంలో అవ్వాలంటే ఏం చేయాలి, బాగా డబ్బు రావాలంటే ఏం చేయాలి, ఇటువంటి చండాలమైనటువంటి మాటలు మనం మాట్లాడకుండా పూర్తి శాస్త్రబద్ధంగా శాస్త్రంలో ఏం చెప్పారు, ఏది చెప్తే ప్రజలకు ఉపయోగపడుతుంది అనేటువంటి దాని మీద ఖచ్చితంగా మేము వీడియోలు చేస్తూనే ఉంటాం. మీ యొక్క సహాయ సహకారాలు కూడా ఖచ్చితంగా మాకు కావాలి. మీరు ఈ వీడియోని ప్రతి ఒక్కరికి కూడా పంపి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. మరిన్ని ముఖ్యమైనటువంటి అంశాలని ఖచ్చితంగా మేము మీకు భవిష్యత్తులో అందజేసేటువంటి ప్రయత్నం చేస్తామని మరొక్కసారి తెలియజేసుకుంటూ స్వస్తి.